మాజీ మంత్రివర్యులు, మన పార్లమెంట్ సభ్యులు, భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు ఈటల రాజేందర్ అన్న గారు మరి పేద రైతులను ఆదుకోవాలి, వీళ్ళ కొరకు సపోర్ట్ ఉండాలి. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు ప్రగల్భాలు పలికిన తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షులు కేసీఆర్ గారు చేసిన మాటలకు చేయడానికి సిద్ధమైన మన ప్రియతమ నేత మరి ఈటల రాజేందర్ అన్న గారిని ఇక్కడున్న పేద రైతులను ఉద్దేశించి మాట్లాడమే కాదు, ప్రభుత్వం మెడలు వంచి అవసరం అనుకుంటే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇక్కడున్న మా పేద ప్రజలకు, మా దళిత బడుగు బలైన
దాన్ని డిస్టర్బ్ చేయకూడదు. మా భూములు గుంజుకోవద్దు, మా బతుకులు ఛిద్రం చేయొద్దని ఏ ప్రభుత్వం అయితే ఎన్నికల ముందు ఇదే ముఖ్యమంత్రి గారు ఆనాడు ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తెచ్చి లక్షల ఎకరాల భూములు మేము తీసుకొని పేదలకు పంచిపెట్టిన చరిత్ర మాదే అని ప్రగల్భాలు పలికిందో, మాటలు చెప్పిండో, మేము అధికారం వస్తే ఆ పేదలకు ఇచ్చిన అసైన్మెంట్ భూములు పేదలు తరాలుగా, 2 తరాలుగా, 3 తరాలుగా ఏ భూమిని నమ్ముకొని సాగు చేసుకుంటున్నారో ఆ భూములకు పట్టాలు ఇస్తానటువంటి ముఖ్యమంత్రి ఇవాళ 16-15 నెలల లోపే తన నైజం ఏందో అర్థమైపోయింది. ప్రజలు పాలకుల పట్ల నమ్మకాలు పోయినాయి వాస్తవంగా. కానీ ఏమో చెప్తాడు కదా, అమలు చేస్తున్నటువంటి నమ్మకం ఇంకా ఉంది కాబట్టే నమ్ముతాం మనం. ఇవాళ అసైన్మెంట్ భూములు ఆమె పాట పాడుతుంటే మేము చెట్లన్నీ కొట్టుకున్నాం, రాళ్ళన్నీ కొట్టుకున్నాం. ఒక తరం కష్టపడితే ఆ 2 ఎకరాలు ఎకరము చదునైంది, దాంట్లో ఒక బోరేసుకున్నాం, బావి తవ్వుకున్నాం. ఇంకొక జనరేషన్ పంటలు, కూరగాయల పంటలు ఏదో పంట పండించుకుంటూ బతున్నాం.
రెవెన్యూ యాక్ట్ ప్రకారంగా ఒకవేళ పట్టాలు ఇవ్వకపోయినప్పటికి కూడా, అసైన్మెంట్ పట్టాలు ఇవ్వకపోయినప్పటికి కూడా 12 సంవత్సరాలు కనుక వరుసగా ఆ రైతు ఆ భూమిని సాగు చేసుకుంటే, ఆ రైతు కనుక మా భూములు గుంజుకోవద్దు, మా బతుకులు ఛిద్రం చేయొద్దని ఏ ప్రభుత్వం అయితే ఎన్నికల ముందు ఇదే ముఖ్యమంత్రి గారు ఆనాడు 2 తరాలుగా 3 తరాలుగా ఏ భూమిని నమ్ముకొని సాగు చేసుకుంటున్నారో ఆ భూములకు పట్టాలు ఇస్తానటువంటి ముఖ్యమంత్రి ఇవాళ 16-15 నెలల లోపే తన నైజం ఏందో అర్థమైపోయింది. చేస్తున్నటువంటి నమ్మకం ఇంకా ఉంది కాబట్టే నమ్ముతాం మనం. ఇవాళ అసైన్మెంట్ భూములు ఆమె పాట పాడుతుంటే మేము చెట్లన్నీ కొట్టుకున్నాం, రాళ్ళన్నీ కొట్టుకున్నాం, ఒక తరం కష్టపడితే ఆ 2 ఎకరాలు ఎకరము చదునైంది, దాంట్లో ఒక బోరేసుకున్నాం లేదా ఓ బావి తవ్వుకున్నాం. ఇంకొక జనరేషన్ పంటలు, కూరగాయల పంటలు ఏదో పంట పండించుకుంటూ బతున్నాం. రెవెన్యూ యాక్ట్ ప్రకారంగా ఒకవేళ పట్టాలు ఇవ్వకపోయినప్పటికి కూడా, అసైన్మెంట్ పట్టాలు ఇవ్వకపోయినప్పటికి కూడా 12 సంవత్సరాలు కనుక వరుసగా ఆ రైతు ఆ భూమిని సాగు చేసుకుంటే, ఆ రైతు కనుక కబ్జా కాలంలో ఉంటే, ఆ రైతు కనుక పన్ను కడితే ఆ భూములు వాళ్ళకే చెందుతాయి. దానికి సర్టిఫికెట్లు, పాసు పుస్తకాలు అక్కర్లేదు. ఇవాళ ఆమె అన్నది ఇక్కడ నాకు తెలిసి ఈ 70 ఏళ్ళ క్రితము, 80 ఏళ్ళ క్రితము, స్వతంత్రానికి పూర్వము, స్వతంత్రం తర్వాతను ఈ భూములు వాళ్ళకు కాగితాలు వచ్చిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. కాగితాలు మా భూమే కదా, మాది ఎవరు తీసుకున్నాని దున్నుకుంటే వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు. ఇది ఇచ్చినాడు 200 ఎకరం ఉందో 500 ఎకరం ఉందో ఈ భూమి.
కర్ర ఎర్రబడంగానే కన్నెర్రబట్టట్టుగా ఇవాళ హైదరాబాద్ కూటవేడు దూరంలో భూముల ధర పెరగంగానే వాళ్ళ కుటుంబం బతికితే చూసి ఓర్వలేనటువంటి దుర్మార్గులు ఇవాళ వాళ్ళ అమ్ముకోవడానికి వీల్లేదని పెట్టినరో, ఎవరు కొనకూడదని చెప్పేది పెట్టినరో, వేరే రాష్ట్రాలలో, అది తమిళనాడు కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, బీహార్ కావచ్చు, వేరే రాష్ట్రాలలో 14 ఏళ్లకో 15 ఏళ్లకో పూర్తి హక్కులు ఇస్తే ప్రైవేటు ల్యాండ్ ఓనర్కి ఎట్లయితే అమ్ముకునే అధికారం ఉంటుందో వీళ్ళకు కూడా అమ్ముకునే అధికారం ఇచ్చిండ్రు. కానీ ఇక్కడ మాత్రం ఇయ్యలే, ఇక్కడ మాత్రం ఇయ్యలే. మేమన్నాం, ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పుడు తెలంగాణ ఉద్యమకారుడిగా ఉన్నప్పుడు మనకు తెలియకుండానే ఏ లక్షల ఎకరాల అసైన్మెంట్ భూములని చెప్పి రికార్డులలో ఉన్నాయో ఆ భూములన్నీ కూడా బ్రోకర్ల పాలైపోయినాయి, చాలా మట్టుకు ఉన్నోళ్ళ పాలైపోయినాయి, గద్దలక తనకపోయినరు. మంచి భూమి అయితే 1,00,000 రూపాయలకి ఎకరం పోతే అది అసైన్మెంట్ భూమి అని చెప్పి 25,000కే 30,000కే ఎకరాలకే తీసుకున్నారు రైతుల దగ్గర. మనం కనుక ఆ పట్టాలు ఇచ్చి ఉంటే చేది వాళ్ళ బిడ్డ పెళ్ళికో ఓ ఇల్లు కట్టుకోవడానికో ఆ కుటుంబం బతకడానికో ఉపయోగపడేది అని చెప్పి మేము చెప్పినాం. కానీ కాలే. కాకపోగా కంచే చేనుని మేసినట్టుగా వీళ్ళ కోసం తీసుకున్నారు, ఫార్మాసిటీల కోసం తీసుకున్నారు, రకరకాల అవసరాల కోసం తీసుకున్నారు. నేను అనేక ధర్నాల్లో పాల్గొన్నా. నేను మంత్రిగా ఉన్నప్పుడు చెప్పినాం ఇది మంచిది కాదు అని. మంత్రిగా అయిపోయిన తర్వాత కొట్లాడినాం మేము. ఇక్కడే ఉంటుంది బడంగపేట, బడంగపేట అది. ఆనాడు 16 కుటుంబాలు, ఆనాడు ఆ భూముల మీద ఉండేది 16 కుటుంబాలు. ఇవాళ 370 కుటుంబాలు ఉంటాయి ఆ భూముల మీద. వాళ్ళు పంచుకుంటే గుంట గుంట రెండు రెండు గుంటలు వస్తుంది వాళ్ళకు, రెండు రెండు గుంటలు వస్తుంది. ఒక్క ఎకరం జాగ మీకు ఇవ్వం, మీకు ఎకరానికో 600 గజాలు 1000 గజాలు కూడా ఇయ్యం, లేదు మేము అక్వైర్ చేసుకుంటాం, మేము కొంత కంపెన్సేషన్ ఇస్తామని చెప్పేది లేకుండా తన చేతిలో అధికారం ఉందని, తన చేతిలో అధికారం ఉందని పోలీసులను పెట్టి వాళ్ళు కూరగాయలు పండించుకొని కొత్తిమీర అలుక్కొని బతుకుతారు వాళ్ళు పాపం. ఇప్పటికీ వాళ్ళ బతుకులకి ఇట్టే ఉన్నాయి. భూములు విలువ గలే కావచ్చు కాక, భూములు కోట్ల రూపాయల విలువైన అయినప్పటికీ కూడా ఆ కోట్ల రూపాయలు చూడలే వాళ్ళు. నాకు కార్యక్రమం వచ్చింది, నాకు పాదెకరం వచ్చింది, దాంట్లో నేను కొత్తిమీర అలుక్కుంటే నా కుటుంబం బతుకుతాను, దీనావస్థలో బతుకుతున్నారు వాళ్ళు. పక్కకే ఉంటుంది గుర్రం కూడా, గుర్రం కూడా 100 ఎకరాలు గుంజుకున్నారు. గుంజుకొని 200 గజాలు ఇస్తాం, 300 గజాలు ఇస్తాం. నీ అబ్బా జాగిరా కొడుక, ఏమనుకుంటున్నావు నువ్వు, ఎవడు అసలు?
అసలు 12 సంవత్సరాలు ఉంటేనే ఆ భూముల మీద సంపూర్ణమైన అధికారాలు వస్తాయని చెప్పిన తర్వాత, అసైన్మెంట్ భూములు మళ్ళీ గుంజుకోవడం కోసం ఇవ్వలేదని చెప్పిన తర్వాత, 3 తరాలు 70 ఏళ్ళుగా 80 ఏళ్ళుగా సాగు చేసుకున్న తర్వాత ఇవాళ వాళ్ళు ఏమైనా కాపలా పెట్టినావా? వాళ్ళకి కాపలా ఉంచినావా భూముల మీద? అంటే నీకు ఇస్తున్నా ఇప్పుడు ఇది ఉత్తుత్త పట్టనే నేను మళ్ళీ గుంజుకుంటా అని చెప్పి రాసినావా అక్కడ? ఎంత దుర్మార్గం అంటే, ఈ పక్కకే ఫార్మాసిటీ ఉంటుంది ముచ్చింతల కాడ 13,000 ఎకరాలు, 13,000 ఎకరాలు. నేనన్నా అరే ప్రైవేటోడు ఒకవేళ ఫార్మా కంపెనీ పెట్టాలనుకుంటే, ఓ కంపెనీ పెట్టాలనుకుంటే, ఏదైనా పెట్టాలనుకుంటే వాడు కొనుక్కుంటాడు భూమి. ఇచ్చేది పేదవాడికి చూడాలి ప్రభుత్వం తప్ప, పెద్ద పెద్దోడు కంపెనీలు పెట్టేటప్పుడు పెద్ద పెద్దోడు ఏమైనా వ్యాపారం చేసుకున్నానికి నువ్వు గవర్నమెంట్ దగ్గర ఉంటే ఇచ్చుకో, గవర్నమెంట్ దగ్గర ఉంటే ధర కట్టించుకో, కానీ పేదల భూములు గుంజుకొని ఇచ్చే అధికారం నీకు ఎవడిచ్చిండు అంటున్నారు ప్రజలు. ఎవడిచ్చిండు నీకు? ఇవాళ అక్కడ అసైన్ భూములు అయితే 8 లక్షలు, పట్టా భూములు అయితే 16-17 లక్షలు. ఎంత ఉంది అక్కడ భూమి? ఇవాళ 2 కోట్లు 3 కోట్లకు ఎకరం ఉంది. నేను అంటున్నా ప్రభుత్వం పరిపాలిస్తుందని మేము అనుకుంటాను తప్ప, ప్రభుత్వం పేదలకు ఇల్లు కట్టించేది, ప్రభుత్వం పేదలకు పట్టాలు ఇచ్చేది, ప్రభుత్వం పేదలకు పెన్షన్లు ఇచ్చేది, ప్రభుత్వం పేదలకు బాధలు తీర్చేది అనుకుంటాను తప్ప, ప్రభుత్వం రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా ఉంటుందని చెప్పి మాత్రం ఎవరు అనుకోవట్లేదు. ప్రభుత్వం రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా ఉంటుంది నేను అంటున్నా. 13,000 ఎకరాల భూమి, అది అసైన్మెంట్ భూమి కావచ్చు, అది రైతుల భూమి కావచ్చు, అక్కడ ఉన్న విలువ 3 కోట్లు 2 కోట్లు, నువ్వు ఇచ్చేది భిక్ష 8 లక్షల రూపాయలు. ఈ పరంపర ఇప్పటిదే కాదు, ఈ పక్కకే ఉంటుంది. దాని ఊరి పేరు షాబాద్ కాదు, మన దేవేందర్ గౌడ్ గారి ఊరుంది కదా, తుక్కు కూడా 400 ఎకరాలు గుంజుకున్నారు. 400 ఎకరాలు గుంజుకున్నారు. 200 ఎకరాలు ఇస్తా అని చెప్పి ఇప్పటికీ ఇవ్వలే. ఎవరికి ఇచ్చిండ్రు? పెద్ద పెద్ద కంపెనీలకు ఇచ్చిండ్రు. ఏమంటారు వాళ్ళు? ఈ పెద్ద పెద్ద కంపెనీలకు ఇస్తారట, మన ప్రాంత వాసులకు ఉద్యోగాలు వస్తే వాళ్ళు బ్రహ్మాండంగా మెడలు కట్టుకొని కార్లు తిరుగుతారట. తిరిగి రాని వాళ్ళు పెట్టుకున్నారా?
మన భూములు గుంజుకొని నౌకర్లు ఎక్కడోడు చేస్తాడు. ఆ గేటు కాడు ఉండేటువంటి వాచ్మెన్ నౌకరి మన ఉంది. మన భూమి విలువ 5 కోట్ల ఎకరం, 10 కోట్ల ఎకరం. కానీ మన పని మాత్రం వాని గేటు కాడ కాపలదారులం మనం. వాడికి ఛాయలు అందించే కాడ మనం ఉంటాం, వాడి కప్పులు కడిగే కాడ మనం ఉంటాం, వాడి లిఫ్ట్ బాయిల కాడ మనం ఉంటాం, వాడి గేటు కాడ మనం ఉంటాం. ఓనర్ల మేము బిచ్చగాళ్ళం అయిపోయినాం. బతకచ్చినోడు మాత్రం చాలా గొప్పగా అయిన చరిత్ర రంగారెడ్డి జిల్లా ఉన్నమాట వాస్తవం కదా. ఆలోచించేయమని కోరుతున్నాను. ఇది రాజకీయాల పంచాయతీ కాదు, ఇది పార్టీల పంచాయతీ కాదు, ఈ పంచాయతీ బతుకు పంచాయతీ, బతుకు పంచాయతీ. మేమంటున్నాం, మా ఎన్కేపల్లిలో నువ్వు చెప్తున్నది గోశాల. మేము గోశాలకు వ్యతిరేకం కాదు, మేము గోశాలకు వ్యతిరేకం కాదు, మేము గోవులకు వ్యతిరేకం కాదు. కానీ మా భూములు గుంజుకునే దానికి మాత్రమే వ్యతిరేకం మేము. పెట్టుకో గవర్నమెంట్ భూములను, ఇంకా భూములు. ఎంత నీచులు అంటే ఎట్లయిపోయిందంటే, ఎందుకంటే అంటుండేది, అరే వీడు లంగరా అనేది. ఎందుకు వీడు లంగా అంటే తాత సంపాదించిన ఆస్తి అమ్ముకుంటుండు వీడని, అయ్యే సంపాదించిన ఆస్తి అమ్ముకుంటుండని చెప్పి. మరి వీళ్ళని ఏమనాలి మనం? ఈ ప్రభుత్వాన్ని ఏమనాలి? ఆనాడు సంపాదించుకున్న, ఆనాడు ఈ రాళ్లను కొట్టి చెట్లను కొట్టి సాఫ్ చేసుకొని భూతల్లిని నమ్ముకొని బతికేటువంటి రైతుల పొట్ట కొట్టి రైతుల బొమ్మలు గుంజుకొని అమ్ముకుంటూని ఏమంటాం మనం, ఏమంటాం మనం? ఇవాళ నేను ఒకటే, నోరు లేనోడు కావచ్చు వీళ్ళు, చదువు రాకపోవచ్చు. ఇవాళ మావాడు చూపిస్తుండు 1954లోనే పట్టాలు ఉన్నాయన్నా, అంటే మాది పానీలలో ఉన్నాయన్నా, కాస్త కాలం ఉన్నామన్నా, కాస్త కాలం ఉన్నామా లేమా, పట్టాలు ఉన్నాయా లేవా, పాసు పుస్తకాలు ఉన్నాయా లేవా, ఇది మా భూమి, ఇది మా భూమి, ఇది మా భూమి. గోశాల అక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుంది సిటీలో. అది కూడా మీకు తెలుసు, 1,00,000 రూపాయలకి ఎకరము, 50,000కి ఎకరం ఉండే. మీ కళ్ళ ముందు 100 కోట్లకి ఎకరమైంది ఆడ. 100 కోట్లు, 100 కోట్లు అంటే అర్థం చేసుకోండి. నీ జీవితం అంతా కలితే ఒక 50 లక్షలు సంపాదించావు, కానీ ఒక ఎకరం విలువ 100 కోట్లు. దాని మీద కన్నుపడ్డది. ఏం కావాలి వీళ్ళకు? జీతాలు ఇవ్వడానికి కూడా పైసలు లేవు మా దగ్గర. వీళ్ళకు మేము అమ్ముకోవాలి, ఆ 50 ఎకరాలు అక్కడ గుంజుకోవాలి, ఆ 50 ఎకరాలు 5,000 కోట్లకు అమ్ముకోవాలి, ఆ గోశాల తీసుకొచ్చి మా వెనక పిల్లలు వేయాలి. నేను అంటున్నా ముఖ్యమంత్రి గారు, నువ్వు ఈ పక్కకే ఉంటావు కొడంగల్, నీ మహబూబ్నగర్ జిల్లా, మహబూబ్నగర్ జిల్లా రైతులు ఎంత గోసపడరో నీకు కూడా తెలుసు. కానీ రైతుల ఉసురు పోసుకున్నోడు ఎవడు బాగుపడడు, ఎవడు బాగుపడడు. రైతులతో గోక్కున్నాడు ఎవడు బాగుపడడు, గుర్తుపెట్టుకో.
నువ్వు చేస్తా అంటే దా మాట్లాడు, మాది 5 కోట్లకి ఎకరం ఉంది, తీసుకుంటావా రా తీసుకో. 70 ఏళ్ళు కదా కాపాడింది మేము, మా భూమి కదా. ఒకసారి నువ్వు భూమి గుంజుకుంటే మా కుటుంబం ఏం చేసుకుని బతకాలి? వీళ్ళకు ఇంకో వ్యాపకం ఉండదు. నిజంగానే ఎక్కడో పోయి అంటే భూమిని నమ్ముకొని ఊరిని నమ్ముకొని తరతరాలుగా బతుకుతున్నటువంటి వీళ్ళ జీవితంలో మట్టి కొడితే వాళ్ళకు నువ్వేమి ఇస్తావు అంటే నువ్వు ఓ రేషన్ కార్డు ఇస్తా, బియ్యం ఇస్తా, తిని బతుకుపో బిడ్డ అంటావు. ఓ ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తా, నువ్వు బతుకుపో బిడ్డ అంటావు. అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటువంటి వ్యవస్థను ఇవ్వది వ్యవస్థ బిచ్చగాళ్ళుగా చేసి ఒక కార్డుని ముఖం మీద కొడతారు. ఇవాళ చూస్తున్నాం మనం. అందుకనే తెలంగాణ ప్రజలు, ఇది ఒక్క దిక్కే కాదు, రింగ్ రోడ్ వేసినప్పుడు నేను కొట్లాడినా, మీకు చాలామందికి అప్పటి గుర్తు రాదు. 15 ఏళ్ల క్రితం నేను మామూలు కొట్లాడలే. రింగ్ రోడ్లో కేవలం ప్రైవేటు పట్టాల భూములకే పైసలు ఇస్తాం, మేము అసైన్మెంట్ భూములకు ఇవ్వం పైసలు అన్నాడు. నేను కొట్లాడినా, ఎవరు నువ్వు ఎందుకు ఇవ్వవు కొట్లాడితే అప్పుడు పట్టా భూమికి 16 లక్షలు ఇస్తే ఈ అసైన్మెంట్ భూములకి 8 లక్షలు 9 లక్షలు ఇచ్చింది. అప్పుడు మొదలుపెట్టించిన ఫస్ట్ అసైన్మెంట్ భూములంటే ఎప్పుడంటే అప్పుడు గుంజుకోవడానికి ఆస్కారం ఉన్నాయి కాదు బిడ్డ. ఇది ఎవడు చెప్పలే, ఏ రాజ్యాంగం చెప్పలే, ఏ చట్టం చెప్పలే, ఇచ్చినప్పుడు ఏ సర్టిఫికేట్ రాయరు, చాలామంది తెలియదు. ఇవాళ నీవు అనుకుంటే, నిజంగానే అనుకుంటే, గవర్నమెంట్ భూమి లేనప్పుడు ప్రజల అవసరార్థం నువ్వు తీసుకుంటా అంటే ప్రైవేట్ భూములు తీసుకున్నట్టుగా మా భూములు తీసుకునే ప్రయత్నం చేయాలి తప్ప, లేకపోతే నీకు హక్కు లేదు, నీకు హక్కు లేదు. అందులో గివీళ్ళ భూములు గుంజుకుంటావా? గివీళ్ళ భూములు ఇలా వాళ్ళు నువ్వు పట్టా ఇస్తావు, అమ్ముకుంటారు పాపం, ఇల్లు కట్టుకుంటారు మంచిగా. ఏ గుడిసెలు అయితే ఉన్నాయో, ఏ పెంకుటిల్లు అయితే ఉన్నాయో మంచిగా ఇల్లు కట్టుకుంటారు వాళ్ళు. వాళ్ళు బతకద్దా? మీరే బతక. వాళ్ళ కళ్ళ ముందు చెప్పులు లేకుండా వచ్చినోడు, కళ్ళ ముందు చెప్పులు లేకుండా వచ్చినోడు 100 కోట్ల యజమాని వాళ్ళ కళ్ళ ముందే అవుతున్నారు. కానీ వాళ్ళకి అనిపిస్తుంది మా తాత గిట్నే బతికే, మా అయ్య గిట్నే బతికే, మేము కూడా గిట్నే బతుకని చెప్పాలనుకుంటాను. అందువల్ల నేను ఒకటే రేవంత్ రెడ్డి సర్కార్కి, నీ దగ్గర పోలీసు వాళ్ళు నాకు తెలుసు, నీ దగ్గర రెవెన్యూ వాళ్ళు అన్నీ చెప్తారు నీకు, వీళ్ళకి ఇది లేదు అది లేదు. ఎస్, మా వాళ్ళు అక్కడక్కడ ఎవరైనా బ్రోకర్లు తగిలి అడ్వాన్స్ తీయచ్చు. ధరలు పెరుగుతున్నప్పుడు ఎవరైనా మా దాన్ని ఎవరైనా పెళ్లి చేయాలనుకున్నోడు అప్పుల పాలైనోడు అని చెప్పి తీయచ్చు కూడా ఇద్దరు. కానీ దాన్ని ఆసరా చేసుకొని.
మొత్తం అని వాళ్ళ మీద నెపం నెట్టడు, లేకపోతే కొంతమందికి కాగితాలు పోగొట్టుకుంటే ఈ కాగితాలు లేవని చెప్పి నెపం నెట్టుడు, ఇది మంచిది కాదు. ఇవాళ యెన్కెపల్లి ప్రజానీకానికి మాలాంటి వాళ్ళం సంపూర్ణంగా మీకు అండగా ఉంటాం, అండగా ఉంటాం. భారతీయ జనతా పార్టీ తప్పకుండా మీకు అండగా ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను లొల్లి పెడతానేమో, తిడతానేమో, తిట్టినా నేను తిడతలేను నేను, కానీ ఈ భూములు గుంజుకోకు. ఎక్కడన్నా నీకు బోలెడన్ని జాగాలున్నది, 50 ఎకరాల అవసరం ఉందా, 20 ఎకరాల అవసరం ఉందా, ఆవులకు గోవులకు ఇచ్చుకో ఎక్కడన్నా. కానీ వాడికి ఇక్కడున్నాకంతే, వాడికి 40 ఎకరాలు 40 లక్షల ఎకరం ఉన్న కాడ పెడితే కూడా అంతే. ఇక్కడ 5 లక్షలు 5 కోట్ల ఎకరం ఉంటే 40 లక్షల ఎకరం పెట్టచ్చు. గోవులకి ఫారెస్ట్ పక్క పంటి కట్టుకో, ఇంకెక్కడైనా కట్టుకో, ఇచ్చుకో, సంతోషపడతాం. కానీ పేదలని ఇవాళ రోడ్డు పాలు చేస్తా అంటే మాత్రం చూస్తూ ఊరుకోవడానికి తెలంగాణ సమాజం సిద్ధంగా లేదు, సిద్ధంగా లేదు. అందువల్ల మీ అందరికీ నా విజ్ఞప్తి, అర్థం చేసుకోండి. మీరు కూడా గొర్రె లెక్క ఉంటే గిట్నే ఉంటుంది. టక్కనే ఎత్తి మీ ఓట్లప్పుడు నమ్మితే ఆ మాటలు నమ్మితే ఈ మాటలు నమ్మితే మనోడెవడో మందోడెవడో తెలియకపోయా, మనోడికి అండగా ఉండకపోతే మరి ధర్మం గురించి మాట్లాడేటోడు, నీతి గురించి మాట్లాడేటోడు మీరు పట్టించుకోకపోతే ఎప్పుడు లంగ మాటలు చెప్పుడైనా పట్టించుకుండ్రి, పట్టించుకుంటే గిట్నే అవుతుంది. అందుకని మీరు దయచేసి అర్థం చేసుకోండి. మీరు కూడా, మనం కూడా తెలంగాణ ప్రజలకు ఈ సందర్భంగా నేను ఒక అప్పీల్ చేస్తున్నాం. హైదరాబాద్ చుట్టుపక్కల వాస్తవంగా నేను కళ్ళారా చూసిన, నేను కూడా 40-50 ఏళ్ళ క్రితం ఇక్కడ వచ్చినది కాబట్టి తెలుసు నాకు. మా ఊర్లో 1,00,000 రూపాయలకి ఎకరం ఉన్నాడు, మా ఊర్లో 1,00,000 రూపాయలకి ఎకరం ఉన్నాడు, ఇక్కడ 5,000 రూపాయలకి ఎకరం ఉండే. మా ఊర్లో 1,00,000 రూపాయలకి ఎకరం ఉన్నప్పుడు ఇక్కడ 5,000 ఎకరం ఉండే. అట్లా లక్షల ఎకరాల భూములు, లక్షల ఎకరాల భూములు ఇవాళ ఆనాడు ఇవన్నీ భూములని, జనసంచారానికి ఆస్కారం లేదని, వ్యవసాయానికి యోగ్యం కాదని ఏదో ఇచ్చింది. నేను మొన్న ఒక ఊరికి పోతే అన్న ఇగో ఇది ఇవి ఇచ్చిన నా గుట్టలు ఏం చేసుకోమంటావు అన్న, ఇవి 70 ఏళ్ళ క్రితం ఇచ్చిన అని చెప్పి మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇస్తే ఇలా వాళ్ళకి ఇంత చేసుకున్న తర్వాత నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కర్రెర్ర పడితే కన్నెర్ర పడ్డట్టుగా ఇవాళ వాళ్ళ భూముల విలువ పెరగంగానే మీకు కళ్ళమడతనం పెరిగి వాళ్ళ గుంజుకునే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాను నేను, ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాను. ఇవాళ రెవెన్యూ అధికారులు కానీ పోలీసులు కానీ వీళ్ళ మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తే మంచిది కాదని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా. మీరు పోలీసులైనా రెవెన్యూ ఉద్యోగులైనా ప్రజలు కట్టిన పన్నుల డబ్బుతో మీ జీతాలు వస్తున్న విషయం మర్చిపోకండి. మీరు జీతగాళ్ళు, ముఖ్యమంత్రి కాదు జీతగాళ్ళు, మీరు జీతగాళ్ళు, తెలంగాణ ప్రజలకు జీతగాళ్ళు గుర్తుపెట్టుకోండి.
వాళ్ళ పన్నుల పైసలతోనే నువ్వు బతున్నావు తప్ప, వాళ్ళ ఉంటేనే, ఆ ప్రజాస్వామ్యం ఉంటేనే దాంతో పాటుగా నీకు ఆ కుర్చీ వచ్చింది తప్ప నీకు సొంతంగా రాలేదు బిడ్డ అని చెప్పి నేను గుర్తు చేస్తూ, ఇవాళ పేదలు వాళ్ళు ఏ కులము అయినా కావచ్చు, ఇలా ఏ కులమైనా కావచ్చు, వాళ్ళ భూములు వాళ్ళకే ఇవ్వాలని, వాళ్ళ భూములు గుంజుకోవద్దని చెప్పి డిమాండ్ చేస్తూ, నీకు అవసరమైతే గోశాల ఇంకొక 20 కిలోమీటర్ల దగ్గర, ఇంకో 30 కిలోమీటర్ల దగ్గర మీకు ఎక్కడన్నా తక్కువ ధర భూములు గవర్నమెంట్ పరంగా ఉంటే ఇచ్చుకోమని చెప్పి డిమాండ్ చేస్తూ, పేదల జోలికి వస్తే మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తూ మీకు సంఘీభావం తెలియజేస్తున్నా. భారత్ మాతాకి.
జవాన్, జై జవాన్.
అది మైక్.
ఇప్పుడు ఇంతకుముందు వాడినట్టు పాడు.
అయినా వత్తామా మాలడక తిని పరక గట్టిరి తిరి సచ్చి పైన వత్తామా మాలడక తిని పరక.